ఇవాళ ఉదయం మాచర్ల కోర్టుకు వచ్చి లొంగిపోయారు వైసీపీ నేతలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి. వెల్దుర్తి మండలం గుండ్లపాడు జంట హత్య కేసులో ఏ సిక్స్ గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు ఏ సెవెన్ గా పిన్నెల్లి వెంకటరామిరెడ్డి ఉన్నారు. రెండు వారాల్లోగా లొంగిపోవాలంటూ వీరిని సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశించిన ఈ గడువు ఇవాళ్టితో ముగిసింది. ఈ నేపథ్యంలో మాచర్ల కోర్టులో లొంగిపోయారు పిన్నెల్లి బ్రదర్స్. రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగవ తేదీన పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన TDP నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావుల జంట హత్యలు రాష్ట్రంలో కలకలం సృష్టించాయి. ఈ కేసులో ఏ వన్ గా జవిశెట్టి శ్రీను, ఏ టూగా తోట వెంకట్రావు, ఏ త్రీగా తోట గురువయ్య, ఏ ఫోర్గా నాగరాజు, ఏ ఫైవ్ గా తోట వెంకటేశ్వర్లు, ఏ సిక్స్ గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఏ సెవెన్ గా పిన్నెల్లి వెంకటరామిరెడ్డిని చేర్చారు. తమకు ముందస్తు బెయిల్ ఇవ్వాలంటూ పిన్నెల్లి సోదరులు హైకోర్టును ఆశ్రయించారు. అందుకు హైకోర్టు నిరాకరించింది. సెప్టెంబరు ఒకటవ తేదీన హైకోర్టు తీర్పును పిన్నెల్లి సోదరులు సుప్రీంకోర్టులో సవాలు చేశారు. అన్నదమ్ములిద్దరికీ సుప్రీంకోర్టు మధ్యంతర రక్షణ కల్పించింది. ఈ కేసులో పలు వాదోపవాదాలు జరిగిన తర్వాత పిన్నెల్లి సోదరులు ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టివేస్తున్నట్లు సుప్రీంకోర్టు ప్రకటించింది. వీరిద్దరినీ అరెస్టు చేయడానికి పోలీసులు అనుమతులు తీసుకోవాల్సిన అవసరం లేదని స్పష్టం చేసింది. రెండు వారాల సమయం ఇవ్వాలని సిద్ధార్థ దవే కోరగా ఆ విజ్ఞప్తిని సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకుంది. దాంతో పిన్నెల్లి సోదరులు లొంగిపోవడానికి రెండు వారాల గడువును సుప్రీంకోర్టు ఇచ్చింది. కోర్టులో లొంగిపోవడంతో కేసు విచారణ ఎలా జరుగుతుందో చూడాలి.